హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు నేను మీకోసం ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది టీబీ వచ్చిన వాళ్ళు మా నుంచి ఈ వ్యాధి అనేది ఇతరులకు సంక్రమిస్తుందా అని నా ప్రీవియస్ వీడియోస్లో కామెంట్ చేయడం జరిగింది. సో వారి కోసమే ప్రత్యేకంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో టీబీ అనేది ఎన్ని రకాలు, అసలు ఈ టీబీ ఏ టీబీ వస్తే కనుక అది ఇతరులకి స్ప్రెడ్ అవుతుంది అనేది కూడా ఈ వీడియో ద్వారా నేను మీతో ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నాను. మొదటగా ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ టీబీ అనేది మనకి క్షయవ్యాధి అని చెప్పి మనం చెప్తూ ఉంటాము. ఈ టీబీ అనేది ఒక బ్యాక్టీరియా వల్ల సంక్రమించిన జబ్బు అన్నమాట. మొదటిగా ఈ టీబీ అనేది చాలా రకాల టీబీలు ఉంటాయి. అది మనకి ఊపిరితిత్తులకి రావచ్చు, లేదా లింఫ్ నోడ్స్కి రావచ్చు, బోన్స్కి రావచ్చు, మెనింజైటిస్ అంటే బ్రెయిన్లో ఉన్న మెనింజైటిస్ బ్రెయిన్కి రావచ్చు. రకరకాల టీబీలు అనేవి అనేక రకాలు ఉంటాయి. ప్రథమంగా మనం మాట్లాడుకునే టీబీ ఏంటి అంటే లంగ్ ఊపిరితిత్తులకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుందన్నమాట. మనం సహజంగా చూస్తూ ఉంటాము ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అవ్వడం అనేది. సో ఈ టీబీ వల్ల ట్వంటీ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై మూడు సర్వే ఏం చెప్తుందంటే ప్రపంచవ్యాప్తంగా కో one point two five million people అనే వాళ్ళకి ఈ టీబీ అనేది వచ్చింది అని చెప్పి ఆ నివేదిక తెలపడం జరిగింది. కాబట్టి ఈ వ్యాధి అనేది ఎప్పుడైతే ఊపిరితిత్తులకు కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా వారు తుమ్మినా దగ్గినా కూడా ఆ డ్రాప్లెట్స్ పక్కన వాళ్ళ మీద పడినట్లయితే వారికి ఈ వ్యాధి అనేది సంక్రమిస్తుంది. లింఫ్ నోడ్స్ కానీ లేకపోతే బ్రెయిన్కి వేరే అదర్ పార్ట్స్కి ఏమన్నా ఈ టీబీ వచ్చినట్లయితే కనుక అది స్ప్రెడబుల్ కాదు. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా ఆ ప్లేస్లోనే ఉంటుంది కాబట్టి బయటికి వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి ఎవరి అది స్ప్రెడ్ అవ్వదు. లింఫ్ నోడ్స్కి వచ్చినా, బ్రెయిన్కి వచ్చినా, బోన్కి వచ్చినా, వేరే అదర్ ఆర్గన్స్కి దేనికి వచ్చినా కూడా ఆ టీబీ స్ప్రెడ్ అవ్వదు. అండ్ లంగ్స్కి వస్తే లేదా త్రోట్కి సంబంధించిన టీబీ వచ్చినా, లంగ్స్కి సంబంధించిన వచ్చినా కూడా వాళ్ళు చెప్పాను కదా, తుమ్మినా దగ్గినా కూడా ఆ డ్రాప్లెట్స్ ద్వారా బ్యాక్టీరియా అనేది బయటికి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అది కంటేజియస్ అనమాట. కాబట్టి ఈ టీబీ వ్యాధి ఒకవేళ లంగ్ టీబీ ఒకవేళ లింఫ్ నోడ్స్కి టీబీ వచ్చిందనుకోండి, దాంతోపాటు లంగ్స్ లంగ్ టీబీ కూడా వాళ్ళకు ఉన్నట్లయితే ఖచ్చితంగా అది స్ప్రెడ్ అవుతుంది. ఓన్లీ స్పెసిఫిక్గా ఒకే ఆర్గాన్కి టీబీ ఉంటే కనుక అది స్ప్రెడ్ అవ్వదు. సో ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ టీబీకి ఇదివరకు రోజుల్లో అయితే మందులు లేవు, కానీ ఇప్పుడు మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో డాట్స్ కోర్స్ ద్వారా అంటే directly observed treatment for short term అని మనకి గవర్నమెంట్ వాళ్ళే టీబీ మందులు అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చే మెడిసిన్ ఖచ్చితంగా వాడండి ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంది. ఒకవేళ లంగ్ టీబీ ఉన్నట్లయితే మాస్క్ పెట్టుకొని మాస్క్ పెట్టుకున్నట్లయితే రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. And thank you for watching my video. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందు ఉంటాను. Bye friends.